Hello everyone, welcome to my channel Divya Diaries. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారు అని అనుకుంటున్నాను. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి for notification. Thank you for watching for each and every one. Photoshoot విషయానికి వస్తే ఇది ఇండియాలో అయితే ఫోటోషూట్ అయితే జరుపుకున్నాము. 6 మంత్స్ అప్పుడు పినాంక్ ఏజ్, ఫస్ట్ కృష్ణాష్టమి మాట. అప్పుడు ఇండియాలో ఉన్నాము. ఇంకా ఇండియాలో ఉండడం వల్ల ఫోటోషూట్ అయితే ప్లాన్ అయితే చేసుకున్నాను. కాకపోతే నాకైతే ఎలా వచ్చింది అన్నది మీరే కామెంట్ బాక్స్ లో అయితే తెలియచేయండి ఈ ఫోటోషూట్ కూడా. ఇంకా వాడు నిద్రలో ఉన్నప్పుడే బొట్టు అది పెట్టేసాము. ఇంకా మిగతా డ్రెస్సింగ్ అది కూడా ఇంకా వాడు లేచాక అయితే అవుట్ డోర్ లో అయితే ప్లాన్ చేశాను. కాకపోతే టైం అయితే సెట్ అవ్వలేదు. ఈవినింగ్ ఫోటోషూట్ అతను ఒక అరగంట లేట్ గా రావడము, ఇంకా చీకటి కూడా పడిపోయింది. ఇంకా కొన్ని స్టిల్స్ కూడా తీసుకుందామని చెప్పి అనుకున్నాను. నేను అనుకున్నట్టు అయితే అంత డిసప్పాయింట్మెంట్ అయితే అయిపోయింది ఫోటోషూట్ అయితే. ఇలా జరగడంతో నా ఫోన్ లో నేనే ఎప్పుడు కూడా ఫోటోషూట్ అయితే తీసుకుంటాను పినాంకి. ఇంకా సెకండ్ ఇయర్ ఫోటోషూట్ కూడా అయితే యాడ్ చేశాను. ఇది ఒక ఎక్స్పీరియన్స్. ఇంక యశోదమ్మలాగా అయితే మంచిగా రెడీ అయ్యాను. కృష్ణుడిలాగా పినాంక్ అయితే చాలా క్యూట్ గా ఉన్నాడు. ఆ వెన్న అది కూడా తినిపించి అన్ని కూడా పట్టుకుని వెళ్ళాను. నేను కుండ కూడా డెకరేట్ చేసుకున్నాను నైటే మంచిగాని. అసలు ఆ ఫోటోషూట్ అతను ఒక ప్లానింగ్ లేకుండా వచ్చి అప్పటికప్పుడు ఏదో నార్మల్ గా మనం ఫొటోస్ ఫోన్ లో తీసుకుంటాం కదా, అలా చేశారు. అసలు ఫోటోషూట్ అతను అంటే అసలు ఒక క్రియేటివిటీగా అయితే తీయాలి కదా, అక్కడ అసలు అలాగా అయితే చేయలేదు. నాకు చాలా డిసప్పాయింట్మెంట్ ఈ ఫోటోషూట్ అయితే. ఫోటో తీసే వాళ్ళ వల్ల అంతేగాని మేమిద్దరం అయితే మంచిగా రెడీ అయ్యాం అనిపించింది. మీకు ఎలా అనిపించింది అన్నది నాకు కామెంట్ బాక్స్ లో అయితే తెలియచేయండి. ఇలా జరగడం వల్ల ఒక ఎక్స్పీరియన్స్ అయితే వచ్చింది. ఇంకెప్పుడు కూడా నేను ఫోటోషూట్ కి ఎప్పుడు కూడా ఇంకా ఫోటో మ్యాన్ అయితే ఎప్పుడు పిలవలేదు. ఇంకా నాకు నేనుగా అయితే తీసుకోవడం అయితే స్టార్ట్ చేశాను. Thank you for watching for each and every one. Bye bye.